కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో అయితే భారతదేశంపై ఎప్పటికప్పుడు విషాన్ని వెళ్ళగక్కుతూనే ఉంటాడు. వీలైనంత వరకు భారతదేశాన్ని ఇబ్బందులకు గురి చేయడానికే ట్రై చేస్తుంటాడు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని కనుక ఇబ్బంది పెడితే భారతదేశం ఇబ్బంది పడుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని ఇబ్బంది పెడితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇబ్బంది పడతాడు. ఇలా రకరకాలుగా అయితే సైకోలాగా బిహేవ్ చేస్తుంటాడు. ఇప్పుడు విద్యార్థులకి ఫ్రీగా ఇస్తున్నటువంటి ఈ ఫుడ్ బ్యాంక్ని కూడా తీసేశాడు. ఇంకా అనేక మందికి వీసాలపై కోత విధిస్తున్నాడు. దాదాపు 4 లక్షల మంది భారతీయ విద్యార్థులు అయితే అక్కడ చదువుకుంటున్నారు. ఇప్పుడు అవన్నీ దాటి ముగ్గురు భారతీయ విద్యార్థులను అయితే హత్య చేయడం జరిగింది. దీనిపైన భారతదేశం అలాగే భారతదేశ విదేశాంగ శాఖ అయితే అప్రమత్తమైంది. ఈ ముగ్గురు వివరాలు చెప్పడం, కుటుంబ సభ్యులకి తెలియజేయడం, ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ వట్టావాలోని హై కమిషన్తో పాటు టొరంటో, వాంకోవర్లోని కాన్సులేట్ను కూడా అప్రమత్తం చేసింది భారతదేశ విదేశాంగ శాఖ. దీనికి ఆ కార్యదర్శి ఏమొచ్చేసి రణధీర్ జైస్వాల్ గారు కూడా స్పందించారు. భారతదేశ విద్యార్థుల భద్రతే ప్రాధాన్యమని, అలాగే కెనడా ప్రభుత్వంతో మాట్లాడి బాధితులకి నష్టపరిహారంతో పాటు అక్కడ నిందితులకు కూడా కఠిన శిక్షలు అమలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే భారతదేశ విద్యార్థుల్ని అనేక విధాలుగా, అంటే అన్నం లేకుండా, అంటే ఫ్రీ ఫుడ్ బ్యాంక్ అయితే తీసేశారు. దీనివల్ల చాలామంది కేవలం చదువుకోవడానికి డబ్బులు ఉంటే చాలు, అన్నం తినడానికి అంటే ఫుడ్ వరకు ఈ ఫ్రీ బ్యాంకుల ద్వారా అయిపోయేది అనమాట. దాన్ని అక్కడ ఫుడ్ ఇచ్చేదాన్ని ఫ్రీ ఫుడ్ బ్యాంక్ అంటారు. కొంతమంది ఉద్యోగాలు చేసుకుంటున్నారనమాట, కొంతమంది పార్ట్ టైంగా అలా కూడా సంపాదించుకొని చదువుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ విధంగా కూడా లేకుండా చేస్తున్నారు. అంటే భారతీయ విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పెట్టాలంటే ఆ విధంగా అయితే ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు భారతీయులు ఇబ్బంది పెట్టడంతో పాటు భారతదేశంతో పాటు, అంటే ఒక్క దేశాన్నే ఇబ్బంది పెడితే తప్పుకు దొరుకుతారు కాబట్టి మిగతా దేశ విద్యార్థులను కూడా ఇబ్బందికి గురి చేస్తున్నాడు ఈ జస్టిన్ ట్రూడో ప్రభుత్వం. ఒక సంవత్సరంలో అధికారం కోల్పోయే ఈయనకి ఇప్పుడు ఎలాగైనా సరే వీలైనంత వరకు భారతదేశాన్ని క్షోభకు గురి చేయాలి. ఇది ఒక్కటే, అంటే ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం. అందుకే ప్రతిపక్షంలో, ఆయన స్వపక్షంలో కూడా ఇప్పుడు ప్రతిపక్షం ఏర్పడింది. అంటే అలాంటి పరిస్థితిని తెచ్చుకున్నాడు జస్టిన్ ట్రూడో. విద్యార్థులను కూడా చంపడం ఏంటి?